పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు దివంగత విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ రథసారథి, స్వర్ణాంధ్ర సారథి, యావత్ ప్రపంచ దేశాల్లోనే ఆంధ్ర రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు చాటి చెప్పినటువంటి ఘనత నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒంటిమిట్ట మండలంలో మండల పరిషత్ ఉపాధ్యక్షురాలుగా నల్లగుండు లక్ష్మీదేవి అనే ఆమెను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మరి హైకమాండ్ నుంచి కానీ మాకు ఎలాంటి సంకేతాలు లేవు. మరి లోకల్గా నేను ఆ ఒంటిమిట్ట మండలంలో రాజగుడ్డుపల్లె యూనిట్ ఇన్ఛార్జిని. మరి ఈ నల్లగుండు లక్ష్మీదేవి అనే ఆమె కూడా నా మిస్సెస్ మీనిగ లక్ష్మీదేవి పైన ఆ రోజు పోటీ చేయడం జరిగింది. మేము మరి అనివార్య కారణం ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు చేసినటువంటి ఏకగ్రీవంలో కూడా మేము కూడా కోల్పోవడం జరిగింది ఆ స్థానాన్ని. మరి ఈరోజు ఏం అవసరం ఉంది నాకు కండువా వేసి, మరి ఈరోజు మాకు ఇంటిమేషన్ ఈ మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షునికి కానీ మాకు కానీ ఎవరికి కూడా ఇంటిమేషన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలకు ఎవరికి ఇంటిమేషన్ లేకుండానే ఆమెను ఎన్నుకుని, మరి ఎన్నుకోవడంలో కూడా ఈరోజు వాళ్ళు వైసీపీనా లేకపోతే తెలుగుదేశం అని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే వాళ్ళ అవసరం ఇప్పుడు ఏముంది, ఏమీ లేదు. మరి మండల పరిషత్తు ఎంపీ మండల పరిషత్ అధ్యక్షులు కూడా వైసీపీనే, మరి ఇప్పుడు ఈ రోజు ఎన్నుకున్నటువంటి ఉపాధ్యక్షురాలు కూడా వైసీపీనే. మరి వాళ్ళ కండవ వేసేంత మాత్రం తెలుగుదేశంకు మారిపోతారా? గత ముప్పై సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీకి గ్రామ కమిటీ కార్యదర్శి నుండి ఈరోజు Vontimitta unit incharge Rajampet assembly B C L అధ్యక్షునిగా, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాల్మీకి సాధికారత కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మరి నాకే ఇటువంటి అన్యాయం, నా ఇంటిమేషన్ కనీసం నాకు కనీసం ఎంతైనా కానీ మెసేజ్ లేకుండా పార్టీలో చేర్చుకోవడం అనేది ఈరోజు ప్రెస్ మీట్ చేయడం చాలా తప్పిదమేది. నేను హైకమాండ్ దృష్టికి దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తూ తీసుకెళ్తాను. తొందరలో నాకున్నటువంటి పదవులు కూడా నేను రిజైన్ చేస్తా. మరి నాకు జరిగినటువంటి ఇలాంటి అవమానం తెలుగుదేశం పార్టీలో ఏ కార్యకర్తకు జరగకూడదని ముక్త కంఠంతో ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, ఎన్టీఆర్ అమర్ రహే.
ఇంకొక మాట.